తీయదమ్మా.
అక్కడ పెట్టా నీకు
ఏం కూర? దోసకాయ.
బంగాళదుంప టమాటా. ఉప్పు ఎక్కువ వేసి వండాలి తల్లోడికి బంగాళదుంప కూరలో. ఉప్పు ఎక్కువ వేసి వండితే ఇష్టం వాడికి.
ఉప్పు ఎక్కువ తీయకూడదు బంగాళదుంపలో. బంగాళదుంపలో ఆల్రెడీ ఉప్పు ఉండిద్ది.
వాడికి అలా ఇష్టం అని చెప్తున్నా.
రోజు ఇదే పనా?
ఏంటది
వేరే పనేం లేదా ఇంకా? పులిహోర.
అంటే నిన్న చేసింది చింతపండు రసం కొంచెం మిగిలిపోయింది.
అందుకని మళ్ళీ పులిహోర చేసావా? వేడి చేసిద్దామా పులిహోర?
మరి లోడీ కూడా పులిహోర అడిగాడు. పులిహోర చేయనా నిన్నట్లా పులిహోర చేయనా?
తింటా అన్నాడా? నిన్న తినేసారా మొత్తం? క్యారేజ్ పెట్టావుగా,
అసలు సరిపోలేదని ఏడ్చారు సాయంత్రం ఇంటికి వచ్చారు.
ఫుల్గానే పెట్టినట్టున్నావుగా.
అప్పుడు కాదు, సాయంత్రం వచ్చి తింటాకి.
ఆహా, క్యారేజ్ పట్టుకెళ్ళిపోయాంగా మనం. చెరువు గట్టు మీద కూర్చొని తిన్నాంగా.
అవును,
మీ నాన్న నువ్వు పులిహోర తిన్నారు నిన్న.
పులిహోర బ్యాచ్ మాది.
కూర అయిపోయిందా?
బంగాళదుంప కూర వండా నీకోసం, టమాటా బంగాళదుంప.
ఏమంటున్నాడు చిన్నిబాబు?
నేనేం అన్యాయం చేశాను రా మీకు అన్నాడు.
దేనికి అంత పెద్ద పెద్ద డైలాగులు వేస్తున్నాడు?
అంటే లోడి వాళ్ళు వెళ్ళా స్కూల్కి, తలనొప్పి వస్తుందని. వాడికి ఏంటో ఒక సైడ్ అంతా వాసింది మరి.
ఆహా,
సరే నువ్వు వెళ్ళరా స్కూల్కి, నేను ఇవాళ రాలేను అన్నాడు. నేను మాత్రం మీకు ఏం అన్యాయం చేశాను రా.
ఇది తలనొప్పి వస్తుంది హాస్పిటల్కి వెళ్తామని ఆడు ఉండిపోయాడు. రాత్రి అంతా కొబ్బరి నూనె రాసుకుని పడుకున్నాడు కదా, తలకాయ పోటుగా ఉందని. ఈడు వెళ్ళకపోతే ఆడికేమైంది? ఆడు వెళ్ళకపోతే ఈడు వెళ్ళిపోతాడుగా.
అయిపోయింది పులిహోర.
నాకు అన్నం పెట్టేస్తావా?
ఈ బంగాళదుంప కూరేసి తీసుకురా నన్ను. సరే సరే.
కొంచెం పెట్టే ముద్ద. ఈరోజు అయితే లోడీ అయితే వెళ్ళలేదండి స్కూల్కి. ఎందుకు అంటే రాత్రి అంతా పాపం బాగా తలనొప్పి వస్తుంది, ఈ సైడ్ అంతా బాగా నొప్పి వస్తుంది, ఇది ఇక్కడ నుంచి ఇదంతా వస్తుందని చెప్పి ఆయిల్ పెట్టుకొని అయితే పడుకున్నాడు. ఇంకా పొద్దునకైతే తగ్గలేదు. ఇంకా రాత్రి కూడా పదింటికి అలా స్టార్ట్ అయింది. కొన్ని హాస్పిటల్కి వెళ్దామంటే సరే ఇంకా ఈ పూట వెళ్దాంలే అని చెప్పి అంటే ఇంకా ఉండిపోయాడు అనమాట. ఇక చిన్నబాబు అయితే ఇక ఏడుపు మొహం పెట్టుకొని నేనేం అన్యాయం చేశాను మీకు అనుకొని పెద్ద పెద్ద డైలాగులు అయితే వేసి మరి స్కూల్కి ఇంకా బలవంతంగా అయితే వెళ్ళాడు. పంపించామా, నువ్వు వెళ్ళినప్పుడు వాడు వెళ్ళిపోతున్నాడు కదరా, నువ్వెందుకు వెళ్ళవు, వెళ్ళిపో అని ఇక చెప్తే ఇక బలవంతంగా వెళ్ళాడు స్కూల్కి. వాళ్ళకి ఆడికైతే ఇంకా బంగాళదుంప తింటా అన్నాడా?
మామిడికాయ పచ్చడి వేసుకుని తీసుకెళ్ళాడు అలిగి ఆడు. మామిడికాయ పచ్చడి వేసుకెళ్ళాడు.
బంగాళదుంప కూర అయితే వండిందనమాట పొద్దున్నే.
అంటే వాడేమో నేను బంగాళదుంప కూర నేను తిన్నా, ఇంకా ఎలాగో ఆడి కోపం మీద ఉన్నాడు కదా బాగా స్కూల్కి వెళ్ళనని, బంగాళదుంప కూర అయితే ఇంకా నేను తిన్నా, నాకు పచ్చడేసి పెట్టేసి అన్నాడు. ఇంకా పచ్చడి వేసుకొని తీసుకొని అయితే వెళ్ళిపోయాడు. క్యారేజీలు కానీ బంగాళదుంప కూర వండింది. ఇక అదైతే ఇంకా వేసుకొని నేను తింటున్నాను. ఇంకా వీళ్ళు అయితే పులిహోర చేసుకున్నారు అనమాట నిన్న, అది మిగిలిందని చెప్పి. ఇక ఆ పులిహోర అయితే తింటారు వాళ్ళిద్దరూ. నాకైతే పులిహోర అనేది ఇష్టం ఉండదండి. పులిహోర కానీ బిర్యానీ అంత ఇష్టంగా తినను నేను. వైట్ రైసే తింటాను అనమాట. ఇంక అందుకని చెప్పి నాకు అన్నం పెట్టేసి ఒక ముద్ద ఆ బంగాళదుంప కూర ఉందిగా అది వేసుకొని తినేస్తా అని చెప్పాను. ఇక ఆ బంగాళదుంప కూర అయితే వేసి నాకు పెట్టింది. ఇంకా నేనైతే ఇక దీంతో తినేస్తాను. టిఫిన్ కూడా నాకైతే ఎక్కువగా తినబుద్ధి అవ్వదు, ఎప్పుడో ఒకసారి ఇక బయటికి వెళ్ళినప్పుడు తప్పదంటే తింటాను. లేకపోతే నైంటీ పర్సెంట్ పెరుగన్నం మజ్జిగన్నం ఏదో ఒకటి తినేస్తా ఉదయం పూట అయితే. అది వాళ్ళైతే ఇంకా పులిహోర అయితే చేసుకున్నారు. చూద్దాం ఇది బంగాళదుంప కూర అయితే ఎలా ఉందో. టమాటా వేసి వండిందిగా, నాకైతే ఇలా వండితేనే ఇష్టం అండి. పిల్లలు కూడా ఇలాగే తింటారు ఇష్టంగా. బాగుంది.
చాలా ఇది ఉంచేయమంటావా?
వండి
ఇది ఇది ఇంత బాగుందో చూడు, పెద్దది.
పిల్లలైతే వెళ్ళిపోయారండి. పిల్లలై అంటే చిన్ని బాబు చిన్ని బాబు అయితే స్కూల్కి వెళ్ళాడు. ఇంకా లోడి వెళ్ళలేదు, వాడికి కొంచెం ఈ సైడ్ అంతా నొప్పిగా ఉందని చెప్పి ఆడైతే వెళ్ళలేదు. ఇంకా నేను ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, చిన్నబాబు వెళ్ళిపోయాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నా. వేసుకున్న తర్వాత పొద్దున చెప్పా కదండి బంగాళదుంప కూర వండాను. అదైతే ఇందాక తిన్నాము పొద్దున్న. ఇంకా సరే అని చెప్పి బీరకాయలు ఉన్నాయి, బీరకాయ కూర అయితే చేస్తున్నా. ఇంకా ఈ బీరకాయలు కోసేసి ఇప్పుడైతే కూర వండేస్తానండి. ఇంకా ఇవైతే మరీ అంత కోసి పారేస్తాను అనుకోవద్దు, ఇవి నేను వాడతాను అనమాట, పచ్చడి చేస్తాను ఇవి. ఎందుకంటే లేతగా ఉన్నాయి, బాగుంటుంది పచ్చడి. అందుకని చెప్పి ఈ కాయలు అయితే కోసేసి కూర వండేస్తాను మా ఆయనకి. మా ఆయనకి బీరకాయ కూర అంటే చాలా ఇష్టం అండి, ఇష్టంగా తింటాడు ఆయన. అందుకని ఏమీ వేయను ఇందులో, లైట్గా వెల్లుల్లిపాయలు వేసి, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి పచ్చిమిర్చి వేస్తానండి. కారం వేయను, కారం వేయకుండా చేస్తా బీరకాయ కూర. పచ్చిమిర్చి వేసుకొని ఇంకా కారం అలాంటివి వేసి చేస్తే ఇంక మా ఆయన ఇష్టపడ్డా అనమాట. లైట్గానే ఉండాలి ఏదైనా. అందుకని ఇదిగో చూసారు కదా, తొక్క కూడా లైట్గానే తీసా, మొత్తం తీసేయలేదు. ఇవైతే నేను పచ్చడి చేస్తాను. నీట్గా బీరకాయలు కోసాక అవి కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఈ వైట్ అయితే నేను తీసేస్తానండి ఉల్లిపాయ, ఎందుకంటే అవి తినకూడదంట. ఏంటో ఏం తిన్నా ఇప్పుడు ప్రమాదమే అంటున్నారు. మరి ఇదివరకు రోజుల్లో చిన్నప్పుడు ఇక చక్కగా కట్ చేసేవాళ్ళు. అలాగే ఈ తొడిమలు కూడా ఒక్కొక్కసారి తీయకుండా కోసేసేవాళ్ళండి. అలాంటి రోజుల్లోనే ఏమీ అనిపించలేదన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం ఏం తిన్నా ప్రమాదమే అంటున్నారు. తీయగా ఉంది బీరకాయ. బీరకాయలు కేజీ బీరకాయలు వండేసిన మా ఆయన ఒక్కలే తినేస్తారండి చక్కగా, మాకెవరికి కూర మిగల్చకుండా. అదేమనంటే మీరు తినరుగా అంటాడు మా ఆయన. లేతగా ఉన్నాయి, కేజీ నలభై రూపాయలు బీరకాయలు. నిన్న మాకు ఇంటి దగ్గరకు వచ్చినాయండి. ఇంకా బీరకాయలు చూస్తే ఇంక మా ఆయన అస్సలు ఆగడనమాట. ఆ అమ్మాయి బండి అమ్మాయి పొద్దున్న నిన్న వెళ్ళిపోతుంటే బీరకాయలు బాగున్నాయి చూడు చూడు అనేసి అన్నది. అందుకని చెప్పి వెళ్ళి బీరకాయలు తీసుకొచ్చాను అనమాట. బీరకాయలు బీరకాయలు ఉంటే కనుక ఇంకా బండి మీద ఏ కూరగాయలు కనిపించవు మా ఆయనకైతే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బీరకాయలు అయితే కోసేసుకున్నా. ఇంకా మా ఆయన కోసం అయితే బీరకాయ కూర అయితే చేసేస్తున్నాను. మాకైతే బంగాళదుంప ఉందండి, మేము అది వేసుకుని తింటాం. మా ఆయనకైతే బీరకాయ కూర వండుతున్నాం. కొంచెమే కొంచెం ఆయిల్. ఇప్పుడు ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి. అవి చక్కగా వేగాక ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నా నేను కేజీ బీరకాయలకి. ఇవి కూడా వేసుకున్నాను. నేను ఇంకా కారం ఏమి వేసుకోను, ఇదే కారం అనమాట. బీరకాయ మిర్చి ఇదే కారం. వెల్లుల్లిపాయలు అయితే ఇలా చక్కగా వేగాలండి బ్రౌన్ కలర్లో. మా ఆయన అయితే ఈ వెల్లుల్లిపాయలు అన్నీ చక్కగా తినేస్తాడు పక్కన పెట్టకుండా. నేను అందుకే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటా. వెల్లుల్లిపాయలు తిన్నా కూడా చాలా మంచిది. ఈ ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి. మీరైతే మన ఛానల్కి, మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే అస్సలు చేయట్లేదు, వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి ఇంకా గ్రోత్ ఉండిద్ది. ఎప్పుడు ఉండేదానికన్నా లైక్ చేయడం వల్ల ఎక్కువ గ్రోత్ ఉండిద్ది అనమాట. నేను ఇదివరకు <laughs> లైక్ అడిగేదాన్ని, బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు మరి ఒక్కోసారి మర్చిపోతున్నా నేను. దయచేసి అయితే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వేగిపోయినాయి బీరకాయలు వేసుకుందాం. అయితే ఉప్పు కూడా వేసేసుకుంటున్నా కూరకు సరిపడా సాల్ట్. బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి అసలు. ఈ కూర ఎంత అవ్వదండి, ఉత్తునే మగ్గిపోయి కొంచెం అంటే కొంచెం అయ్యిద్ది. కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నా.
మూత పెట్టేసుకుందామండి. ఐదు నిమిషాల్లో చక్కగా మగ్గిపోయింది. అరటిపండు తొక్క చూసావా కింద వేసాడు.
కింద మరమరాలు వచ్చినాయి అంట, తీసుకురా వెళ్ళి డబ్బులు తీసుకుని వెళ్ళి ఒక ఇరవై రూపాయలు ఒక ముప్పై రూపాయలు ఇదే.
అది ఒకటే ఉంటుంది.
ఎలా ఆపింది అక్కడ అమ్మ. ఏంటి వెళ్ళిపోయాడు?
ఎవరో పిలిచారు, ఇచ్చేసి వస్తాను. ఇరవై రూపాయలకి ఏమొత్తాయి మరమరాలు?
పది రూపాయలే తీసుకోమన్నా నేను.
ఓవర్ ఎంత ఉంటుందో లెక్క.
వస్తాడంటుండు, వాడు వెళ్ళాడు.
ఎంత తెచ్చావురా డబ్బులు?
నలభై వేసుకోవా?
పప్పులు అవి ఉన్నాయి కదా.
నువ్వు తెచ్చుకో కిందకెళ్ళి.
నువ్వు అప్పుడు బట్టలు ఆరేయాలి.
మరమరాల అబ్బాయి అక్కడ ఎవరికో పిలిచారంట, వెళ్ళాడు. అది అక్కడ ఇస్తున్నాడు కదా, వస్తాడు.
కూర అయితే అయిపోయిందండి. ఒక చిటికెడు అయితే గరం మసాలా వేసుకుంటున్నా, కొంచెం ఫ్లేవర్ బాగుండిద్దని. అలాగే కొత్తిమీర. కూర అయితే చాలా బాగుంటుందండి, అసలు చక్కగా తినేస్తారు. ఇలా కనుక చేస్తే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇదైతే నేను ఆఫ్ చేసేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందన్నది మా ఆయన తినేటప్పుడు చెప్తాను. చిటికలో అయిపోయింది.
బట్టలు ఆరేసి వచ్చేలోపు అయిపోయింది.
ఉండలు, పప్పు చెక్కలు, బెల్లం జీళ్ళు, తాజా అటుకులు అన్నీ మీకు అందుబాటు ధరల్లోనే. తాజా మరమరాలు, మొక్కజొన్న పేలాలు, బొంబాయి బఠానీలు, ఉప్పు శనగలు, బెల్లం జీళ్ళు, తాజా అటుకులు. బండి మీ ఇంటి ముందుకు వచ్చింది, త్వరపడండి.
మరమరాలు ఎంత అండి?
డబ్బా ఇరవై, మూడు డబ్బాలు యాభై అమ్మ. పేలాలు కానీ మరమరా కానీ ఏ ఏమన్నా అమ్మా.
మూడు డబ్బాలు వేసేయండి మరమరాలు. ఏమైనా కావాలా మీకు? కొబ్బరి ఉండలు కానీ
నాకేమొద్దు,
మీకు పది రూపాయలుగా
ఇంకేనమ్మా?
ఇంకేమొద్దు, చాలు మరమరాలు.
వంద తీసుకెళ్ళాడు.
వంద తీసుకెళ్ళావు, ఇచ్చే మరి ఇంకెందుకు, నలభై తీసుకున్నాను.
ఏమొద్దా?
మరమరాలు ఉండే ఎంత అండి?
ముప్పై ఐదు మీకు ముప్పై పడద్దు దాన్ని.
వద్దులేండి. కొబ్బరి ఉండలు ఎంత?
అరవై మీకు యాభై ఐదు పడద్ది.
కొబ్బరి ఉండలు ఇచ్చేయండి.
వారానికి ఒకసారి మీ ఇంటి ముందుకు వస్తుంది. ఆలస్యం చేయకండి. ఇంతటి తాజా సరుకు మరెక్కడా దొరకదు. బండి పక్క సందులోకి వెళుతోంది, త్వరపడండి. మరమరాలు, పేలాలు, బొంబాయి బఠానీలు, ఉప్పు శనగలు.
పక్క సందులోకి వస్తుంది అనుకున్నాను. బండి పక్క సందులోకి వెళ్తే త్వరపడండి.
అరవై మీకు యాభై ఐదు పడింది.
అలాగే చేస్తారు వాళ్ళు వ్యాపారం చేస్తే.
ముప్పై ఐదు ముప్పై
అది బిజినెస్లో ఒక టెక్నిక్.
ఎంత? యాభై మరమరాలు.
ఇది యాభై ఐదు అంట, అది డెబ్బై ఐదు అంట.
కొబ్బరి ఉండలు తింటావు నువ్వు? తీసుకున్నావు తింటావు నువ్వు?
ఇగో అసలు వెయిటే లేదు ఇది.
ఫ్రెష్గా ఉన్నాయా? నోట్లో వేసుకొని చూడాలి అసలు.
ఏం చేస్తావు?
వడలు చేస్తా సాయంత్రం స్నాక్.
నేను అడిగిన వడలు మాత్రం చేయలే.
నువ్వు అడిగిన వడలు చేయాలంటే డిమార్ట్కి వెళ్ళాలి.
బీరకాయ తినవేంటి నువ్వే? బీరకాయ తిను, బీరకాయ తింటే మంచిది.
డాడీ, నేను ఎప్పుడు తింటా, ఈసారి తిన్ను.
ఎందుకని? ఒంట్లో బాగోనప్పుడు ఎప్పుడైనా బీరకాయ కొంత తినాలి.
ఈసారి ఈసారి తిన్ను.
పచ్చి బాలింతలో పచ్చి బీరకాయ తింటే పచ్చి పుండైనా మానిపోద్ది అన్నారు పెద్దలు.
నువ్వేంటమ్మా తల్లి మూడు రోజులు పులిహోర తింటున్నావు అంటారు ఎవడన్నా.
అదే పనిగా తింటున్నావు ఏంటమ్మా పులిహోర మూడు రోజుల నుంచి? బిర్యానీ కూడా అంత ఇదిగా తిను.
నాకు ఇష్టం చింతపండు పులిహోర.
అందుకే నా చింతపండు ఎక్కువ వేసి ఉంచుకున్నాను.
బంగాళదుంప కూర ఇచ్చే మొత్తం.
కొంచెం బీరకాయ కూర కలుపుకొని తర్వాత వేసుకో బంగాళదుంప కూర.
కొంచెం తింటాడు వాడు. నువ్వు చెప్తే అన్న, నేను చెప్తే వింటాడు. దానన్నా
మొత్తం తినేస్తాను మొత్తం.
నువ్వే తినే, నాకు వద్దు, నేను వేసుకోను. ఇదిగో ఇది కొంచెం వేసుకో,
చాలు.
కొంచెం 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 మా అమ్మగా.
మా స్కూల్లో దినేష్ కూడా మా
నాకు కూడా వేసి
వాళ్ళు శ్రీకాకుళం, వాళ్ళ అమ్మ కూడా సేమ్ ఇలాగే వండిద్ది కూరలు. కారం వేసుకోరు వాళ్ళు.
పచ్చిమిరకాయలు వేసి ఇలా పచ్చి పచ్చిగా వండి తింటే బీరకాయ కడుపుకి ఎంత మంచిదో తెలుసా? కడుపు లివర్ని క్లీన్ చేస్తుందంట. నెలకు ఒక్కసారి తిన్నా బీరకాయ. గ్యాస్ ట్రబుల్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావు.
అవును, నేను ఈ పులిహోర తిన్నాక ఒక ముద్దగా వేసుకుంటా.
నువ్వు తిను. ఓకే అయితే బాగుందా?
బాగుంది.
ఎందుకు నువ్వు ఆపుకోలేకపోతున్నారు ఇద్దరు?
మొత్తం నీ దాంట్లోనే ఉంది కదా దాకా దాకా మొత్తం.
డాడీ అలాగే తింటాడు.
మొత్తం వేస్తుంది అమ్మ.
ఇంకెందుకు, దాకలో అన్నం వేసుకుంటే సరిపోయేదిగా.
ఏ ఇంత కూర ఉంది కొంచెం.
మనం అసలే తినేది కూరగాయలు తక్కువ, తిన్నప్పుడే ఎక్కువ కూర తినాలి.
పొద్దున్న బంగాళదుంప టమాటా వండా, పొద్దున్నకి అది కొంచెం ఉంటే నేను వేసుకున్నాను. ఆడ ఆ బంగాళదుంప కూర ఎవరికి ఏమన్నా అంటున్నాడు, అందుకని మళ్ళీ బీరకాయ కూర వండా.
బీరకాయ కూర తినాల్సి వచ్చిందని చెప్పి అలా అంటున్నాడు.
అది మొన్న కూడా తెచ్చి వండేసుకున్నాడు బంగాళదుంపలు కావాలని.
బాగుంది కదా,
బాగుంది.
బాగుందని చెప్పాడు ఆడు కూడా.
కమ్మగా ఉంది, ఫ్రీగా అరిగిపోద్ది కూడా తినంగానే.
లోడి అయితే ఒక్క సప్ ఒక్క ముద్దగా వేసుకుని తినేసాడు. ఇప్పుడు బంగాళదుంప కూర వేసుకుంది అంటాడు వాడు. ఎల్లుల్లిపాయలు అన్నీ చక్కగా తినేస్తాడు మా ఆయన అయితే. బాగుందా పచ్చిమిర్చి బీరకాయ?
ఎక్సలెంట్గా ఉంది. ఎలా ఉంటేనే ఇష్టం నాకు కూరలు.
నీ ఇష్టం నాకు తెలుసుగా. నాకైతే కొంచెం కూర ఉంచుకున్నా, అదిగోండి. ఇప్పుడు నేను ఇది తిన్నాక అది వేసుకుంటా. పులిహార పులిహారం పులిహారం ఓకే, తినేస్తే కొంచెం పని ఉంది మనకి.
తినేసి వెళ్దాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక భోంచేస్తాం అనమాట. ఇందాక మరమరాలు ఆయన వచ్చాడు కదా, ఆయన దగ్గర కొబ్బరి ఉండలు తీసుకున్నాం, ఇంకా బాగున్నాయి, తింటున్నాం. ఇంకా ఇప్పుడైతే ఇంకా బయలుదేరి బయటకైతే వెళ్ళాలి. ఇంకా త్వర త్వరగా కొంచెం పని ఉంది, బయటకు వెళ్ళి వస్తాం అనమాట. మరి ఈ వీడియో ఇవాళకి ఇంతేనండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.